ఒక రాక్షసుడు పరిపాలన వలన ఎంత నష్టం జరుగుతుందో ప్రస్తుతం వరదలు ఏదైతే వచ్చాయో వర్షాలకి, భారీ వర్షాలకి దానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఈ పంట నష్టం కానీ, రైతులకు నష్టం జరగడం కానీ, ఈ ఫ్లడ్ వాటర్ అంతా కూడా గ్రామాల్లోని, మున్సిపాలిటీల్లోని, కాలనీల్లోనే నిండిపోయి ప్రజల ఇబ్బందికర పరిస్థితులు చేయడం అవడానికి ముఖ్య కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఇరిగేషన్ సిస్టమ్ మీద అసలు దృష్టి పెట్టకపోవడం, ముఖ్యంగా తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి డెల్టా సిస్టమ్ కానీ, ఏలేరు డెల్టా డెల్టా సిస్టమ్ మీద కానీ ఎక్కడా కూడా ఆలోచన చేయకపోవడం. ఇరవై నాలుగు గంటలు హౌసింగ్ ఇచ్చిన భూముల మీద వందల కోట్లు, ఈవేళ హౌసింగ్ భూముల మీద తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లెక్కేసుకుంటే దగ్గర దగ్గర ఏడెనిమిది వందల కోట్ల రూపాయల, వెయ్యి కోట్ల సుమారు అవినీతి జరిగింది ఇళ్ల స్థలాల్లో. మరి దీని మీద కూడా త్వరలోనే ఎంక్వైరీ చేసి వాటన్నిటి మీద దృష్టి పెట్టి ఎక్కడెక్కడో ఈ ఊరి కాకినాడ ఎక్కడైతే ఎక్కడో పదిహేను కిలోమీటర్ల అవతల పట్టాలు, పిఠాపురం ఎక్కడైతే ఇరవై కిలోమీటర్ల అవతల పట్టాలు, వాళ్ళ కమిషన్లు ఎక్కడొస్తే అలా చేసుకుంటూ వచ్చారు. ఏదేమైనా ఇరిగేషన్ సిస్టమ్ మీద దృష్టి పెట్టకపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు మరి కాలువల సిల్ట్ తీయకపోవడం ఒకటి, మేజర్ కెనాల్స్ సిల్ట్ తీయకపోవడం, గండ్లు పూడ్చకపోవడం, ముఖ్యంగా గోదావరి డెల్టా డ్రైనేజ్ సిస్టంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు రెండు వందల కోట్ల రూపాయల నిధులు ఇచ్చి సుమారు దగ్గర దగ్గర ఇచ్చిన తర్వాత నలభై రెండు డ్రైన్లు సుమారు ఫిఫ్టీ పర్సెంట్ మోర్ దాన్ డ్రైన్లు పూర్తి చేసి ప్రభుత్వం కోల్పోవడం జరిగింది. మిగిలిన డ్రైన్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో అసలు మరి గోదావరి డెల్టా సిస్టంలో ఏమీ చేయలేదు. అందుకే ఈరోజు సముద్రంలోకి నీళ్లు వెళ్ళలేక, ఆ వాటర్ ఎటు వెళ్ళాలో తెలియక, సిల్ట్ తీయక ఈరోజు మొత్తం అంతా కూడా జలమయం అయింది. అలాగే మన ఏలేరు డెల్ ఏలేరు సిస్టంలోకి వస్తే chandrababu naidu గారు మురుగు డ్రైనేజ్ లేదు ఏలేరు సిస్టానికి అని చెప్పి ఏలేరు ఫేజ్ వన్ ఇచ్చారు. అది డెబ్బై ఐదు శాతం పూర్తయింది తెలుగుదేశం ప్రభుత్వంలో. బ్యాలెన్స్ వర్క్ వైసీపీ ప్రభుత్వంలో అవ్వలేదు. అలాగే ఏలేరు ఫేజ్ టూ కొండకాలువ శుద్ధగడ్డ ఆధునీకరణకి నూట నలభై ఆరు కోట్లు chandrababu naidu గారు ఇచ్చి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించిన ప్రాజెక్ట్ని సిగ్గుండాల జగన్మోహన్ రెడ్డికి ఆ ప్రాజెక్ట్ని ఆపివేయడం జరిగింది. అదే కాకుండా ఏదైతే chandrababu naidu గారు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో పురుషోత్తపట్నం తీసుకొచ్చి ఏలేరు గోదావరి అనుసంధానం చేశారో దాన్ని కూడా ఐదు సంవత్సరాలు ఆపివేసి సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్క పిఠాపురానికే నష్టం జరిగింది. మిగిలిన నియోజకవర్గాలు అన్నీ చూసుకుంటే పంట నష్టం ఏడెనిమిది వందల కోట్ల రూపాయల పైన అయింది. అంటే వాటర్ లేక పండగ పోయి రైతు నష్టపోయి ఎంత నష్టపోయాడు అన్నది మీకు తెలియజేస్తున్నా. ఐదు సంవత్సరాలు అంటే పురుషోత్తపట్నం వల్ల పిఠాపురం, పెద్దాపురం, జగ్గంపేట, పత్తిపాడు ఇన్ని నియోజకవర్గాల్లో లక్ష ఇరవై ఐదు వేల ఎకరం స్థిరీకరణ జరుగుతుందని చెప్పి chandrababu naidu గారు పురుషోత్తపట్నం నుంచి ఏలేరుకి లిఫ్ట్ పెట్టారు. దాన్ని కూడా ఆపివేయడం జరిగింది. సమర్థుడైన నాయకత్వం వచ్చినప్పుడు ఎలా ఉంటుందో నేను తెలియజేస్తున్నాను. పోలవరాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేశారు. ఆ పోలవరం జగన్మోహన్ రెడ్డి నాశనం చేశారు. ఈరోజు ఐడల్ పవర్ ఉండుంటే సంవత్సరానికి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనకి పవర్ సేవింగ్ వచ్చింది పరిస్థితి. అంటే ఒక నాయకుడికి, chandrababu naidu గారు లాంటి నాయకుడికి రైతుల మీద ఉన్న ప్రేమ ఏంటన్నది మరి ఈ తక్కువ సమయంలో మీరు నష్టపరిచిన ఐదు సంవత్సరాల్లో నష్టపోయిన ఇరిగేషన్ సంబంధించి రైతాంగం సంబంధించిన సమస్యలన్నీ కూడా తక్కువ సమయంలో పూర్తి చేయడం అన్నది, దానికి ఒక ప్రణాళిక సిద్ధం చేయడం అన్నది చిన్న విషయం కాదని చెప్పి నేను తెలియజేసుకుంటూ రకాలుగా సపోర్ట్ చేస్తుంది, ఆల్రెడీ ఆ పనిలో ఉందని మరొకసారి మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. సమర్థుడైన నాయకుడు ఉంటే chandrababu naidu గారి లాగా ఈరోజు పోలవరాన్ని ముందుకు పరిగెట్టిస్తున్నారు. వచ్చిన వెంటనే పురుషోత్తపట్నాన్ని స్టార్ట్ చేశారు. ఐదేళ్ళు నువ్వు ఆపేసిన ప్రాజెక్ట్ని, రైతుల మీద పగబట్టి ఆపేసిన ప్రాజెక్ట్ని ఈవేళ chandrababu naidu గారు వచ్చిన వెంటనే పురుషోత్తపట్నం పది పంపుల్ని స్టార్ట్ చేసి ఏలేరు ప్రాజెక్ట్ని నిండుకుండలాగా నింపారు. అంటే ఒక సమర్థుడైన ముఖ్యమంత్రి ఉంటే ఏ విధంగా ఉంటుందన్న దానికి నిదర్శనం. దీనివల్ల ఐదు నియోజకవర్గాలు లబ్ధి పొందుతున్నాయి. ఐదు నియోజకవర్గాల్లో రెండు పంటలు సస్యశ్యామలంగా పండుద్ది. ఐదు నియోజకవర్గాల్లో రెండు పంటల యొక్క లాభసాటి ఏడెనిమిది వందల కోట్ల రూపాయల రైతులకి లాభం కలిగే పరిస్థితి పురుషోత్తపట్నం వల్ల. అలాగే ఏలేరు డ్రైన్ సిస్టమ్ ఉంది, కొండకాల శుద్ధ శుద్ధగడ్డ, దానికి కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. chandrababu naidu గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వంలో రెండు కూడా ముందుకెళ్ళేలా ఉన్నాయి. నేను కూడా chandrababu naidu గారిని ఎలక్షన్ సమయంలో అడిగిన రెండే నేను అడిగాను, పదవి కానీ ఇంకోటి కానీ అడగలేదు. ఒకటి పురుషోత్తపట్నాన్ని ప్రారంభించాలి, రెండు ఏలేరు ఆధునీకరణ డ్రైన్ సిస్టాన్ని మీరు ఇచ్చిన ప్రాజెక్టుని వాళ్ళు ఆపేశారు, మీరు ఇచ్చిన పురుషోత్తపట్నాన్ని జగన్మోహన్ రెడ్డి ఆపేశాడు, ఈ డ్రైన్ సిస్టాన్ని ఏలేరు ఫేజ్ టూ పురుషోత్తపట్నాన్ని ప్రారంభించాలని అడిగాం. తక్షణం వచ్చిన వెంటనే పురుషోత్తపట్నం ప్రారంభించారు. త్వరలోనే ఈ డ్రైన్ సిస్టమ్ కూడా, ఎందుకంటే pawan kalyan గారు ఎలక్షన్లో కూడా ఏలేరు ఆధునీకరణ ఫేజ్ టూకి కూడా మాట ఇవ్వడం జరిగింది. అయినా నేను కూడా అంటే ఒక నాయకుడు దుర్మార్గపు పరిపాలనతో కోట్ల రూపాయలు రైతులు నష్టపోయారు. ఈవేళ పొలాల నిండా నీరు వచ్చింది నీ అసమర్థత వలన. ఒక మంచి నాయకుడిని ప్రజలు ఎన్నుకోవడం వల్ల chandrababu naidu గారిని, కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు రైతాంగాన్ని గుండెల్లో పెట్టుకుని రైతాంగానికి జరిగిన నష్టం మన పరిపాలనలో జరగకూడదని చెప్పి ఈవేళ అటు పోలవరం కానీ, గోదావరి డ్రైన్ సిస్టమ్ కానీ, ఏలేరు డ్రైన్ సిస్టమ్ కానీ వీటన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక షట్టర్ పోతే షట్టర్ వేసుకోలేని పరిస్థితి, ఒక గండు పడితే కాలువకి గండు వేయలేని పరిస్థితి, ఆఖరికి ఏమీ వేయకుండా బిల్లులు తీసుకుని దోచుకున్న పరిస్థితి. ఈవేళ వచ్చిన రెండు నెలల్లోనే పురుషోత్తపట్నాన్ని ప్రజలకు ఇచ్చి మరి ఈరోజు నాలుగైదు నియోజకవర్గాల పిఠాపురంతో కలిపి రైతాంగాన్ని ఆదుకున్న పరిస్థితి. అలాగే పోలవరాన్ని ముందుకు పరిగెట్టించే పరిస్థితి, ఏలేరు డ్రైన్ సిస్టాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి, గోదావరి డెల్టా డ్రైన్ సిస్టాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి. అంటే రైతాంగాన్ని గుండెల్లో పెట్టుకునేది తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం, chandrababu naidu గారు ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, రెండవది ఒక దుర్మార్గపు పరిపాలనలో వ్యవస్థ ఎంత నష్టపోయిందన్నది కూడా మనం అర్థం చేసుకోవాలి. సిస్టమ్ ఎంత నష్టపోయింది, దానివల్ల ఎన్ని వేల ఎకరాలు నష్టపోయినాయి. ఈవేళ ఫ్లడ్ వచ్చేసరికి సముద్రంలోకి నీరు వెళ్ళలేక వెనక్కి తన్నేస్తున్నాయి. దీనికి కారకులు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా అయినే ఈ మొత్తం రాష్ట్రం అంతా కూడా భ్రష్టు పట్టుకోవడానికి కారణం, వేల కోట్ల నష్టం రావడానికి కూడా కారణం అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మరి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు కళ్యాణ్ గారి నాయకత్వంలో రైతులను గుండెల్లో పెట్టుకుని ఏదైతే ఇప్పుడు ముంపుకు గురవుతున్నాయో గత ప్రభుత్వ అసమర్థత వలన వీటన్నిటి మీద దృష్టి పెట్టి మరి రాబోయే రోజుల్లో రైతన్నలకు ఎక్కడ నష్టం జరగకుండా మరి చూసే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. మా పిఠాపురానికి వచ్చేసరికి అతివృష్టి, అనావృష్టి, నీళ్లు లేక పంటలు పండవు. ఆ రోజు మేము పోరాడి chandrababu naidu గారితో మరి అడిగినప్పుడు ఏలేరు గోదావరి అనుసంధానం చేసి పద్దెనిమిది వందల కోట్లతో పురుషోత్తపట్నాన్ని ఇచ్చి పిఠాపురం రైతాంగాన్ని కళ్ళల్లో ఆనందం కలిగే విధంగా chandrababu naidu గారు తెచ్చిన ప్రాజెక్ట్ని వాళ్ళు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి భ్రష్టు పట్టిస్తే మళ్ళీ తిరిగి ప్రారంభించినందుకు పిఠాపురంతో సహా పెద్దాపురం, జగ్గంపేట, పత్తిపాడు, తుని నియోజకవర్గాల రైతాంగం అందరూ కూడా హర్షం ప్రకటించడమే కాకుండా ఎంతో ఆనందంగా ఈరోజు వ్యవసాయాలు చేసుకుంటున్నారు.
అలాగే ఏలేరు డ్రైన్ సిస్టమ్, విద్యాభ్యాసం, ఆయన పడిన వివక్ష, వీటన్నిటిని కూడా ఆయన రాసిన రాజ్యాంగం, ఆ రాజ్యాంగం వల్ల భారతదేశం ప్రపంచంలోనే ప్రజాస్వామ్య దేశంగా మరి మంచి పేరు తెచ్చుకోవడం, వీటన్నిటిని కూడా భావి తరాలకు అర్థమయ్యే విధంగా మ్యూజియం కట్టి స్మృతివనం కడుతున్నాం అని చెప్పి దానికి ఒక సైట్ అలాట్ చేసి చేస్తే ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ మీద ఎంత ప్రేమ ఉందో నేను చెప్తున్నాను, విజయవాడలో పెట్టారు. తక్కువ స్థలంలో ఒక స్మృతివనం అంటే అక్కడికి వెళ్తే అక్కడ కూర్చున్న ఫీలింగ్ కానీ, ఆయన యొక్క జీవిత చరిత్ర కానీ, ఆయన ఆయన పడిన కష్టం కానీ, ఆయన రాజ్యాంగం నిర్మాణం చే రాసినప్పుడు ఉన్న విధానాలు కానీ, ఆ స్మృతివనంలో ఆయన యొక్క బాల్యం కాడి నుంచి అన్నింటికి ఒక డిజైన్ చేసింది ముందు chandrababu naidu. ఈవేళ దాన్ని ఏదో చేసేస్తున్నారని మన మరి ఏంటి పున్నానికి అమావాస్యకి వచ్చి ఎక్స్ఎంపీ వంగా గీత గారు, ఆవిడ ఎలక్షన్కి ఆవిడే డబ్బులు కరప్షన్ చేసింది. ఇది ఎక్కడ విచిత్రం. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు మనుషులు పంపుతున్నాడు రోజుకి. ఈవేళ మీకు ysrcp ప్రభుత్వానికి అంబేద్కర్ గురించి మాట్లాడే అర్హత లేదు. ఈవేళ ఎస్సీ కమ్యూనిటీలందరికీ కూడా రావాల్సిన స్కీమ్స్ అన్నీ ఎగ్గొట్టిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ, ysrcp party. ఈవేళ అంబేద్కర్లకు ఒక షెల్టర్ల గ్రామాల్లో వేయించలేని పార్టీ ysrcp party. Telugu Desam ప్రభుత్వం ప్రభుత్వ హయాంలో ఎన్నో వందల షెల్టర్స్ అంబేద్కర్ గారికి ఈ రాష్ట్రంలో వేయించడం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ నిధులు పక్కదోవ పెట్టించిన ఘనత వైఎస్ఆర్సీపీది. ఈవేళ ఎస్సీ కమ్యూనిటీలు అందరూ కూడా ఎంతో బాధపడతా మొన్న ఎలక్షన్లో chandrababu naidu గారికి మద్దతు పలికారు కూటమి ప్రభుత్వాన్ని. కారణం ఏంటి? వారికి రావాల్సిన పథకాలన్నీ పోయినాయి. ఎస్సీ కాలనీలో అభివృద్ధి లేదు, ఎస్సీ కాలనీ కార్పొరేషన్లో నిధులన్నీ పోయినాయి, పక్కదారి పట్టించారు. ఈవేళ వంగా గీత గారు ఎప్పుడో పున్నానికి అమావాస్యకు వస్తుంది ఆవిడ, పొన్నూరు ఎంపీ గారు, ఈ జిల్లాకు సంబంధం లేని ఎంపీ ఆవిడ వచ్చేదో ఒక జేపు అలా అనేసి హాయ్ పోవడం తప్పితే ప్రజా సమస్యలు కానీ ఏమీ పట్టవు. ఐదేళ్ళు ఎవరికి కనపడలేదు పిఠాపురాన్ని. ఐదేళ్ళలో పిఠాపురాన్ని ఒక రూపాయి ఎంపీ నిధులు నుంచి ఇవ్వలేదు. అటువంటి వ్యక్తి ఈవేళ మాట్లాడినా మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంబేద్కర్ గారి గురించి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఒక నిబద్ధతతో ఉంది. ఆయనకి మంచి గౌరవం ఇచ్చి ఒక స్మృతివనం చేయాలని పెట్టారు. ఆ స్మృతివనం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ అని చెప్పి అక్కడ ఆయన వేరేలాగా చేశారు. ఈవేళ అంబేద్కర్ విగ్రహాలను రక్షించేది తెలుగుదేశం పార్టీ. ఆ దాడులు కూడా ysrcp పార్టీలోనే ఎక్కువ జరిగినాయి. అటువంటి వ్యక్తులు మాటల గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ పార్టీ ఎస్సీ కమ్యూనిటీకి కానీ అంబేద్కర్ విషయంలో కానీ కపట ప్రేమ తప్పితే ఎక్కడా గుండెల్లో ప్రేమ వాళ్ళకి లేదు. గుండెల్లో ప్రేమ ఉన్నది ఒక chandrababu naidu అని తెలియజేస్తారు.